ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నీ కూడా సాయినాథుడు తీర్చేయాలని మీ తరపున నేను కూడా సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా సాయినాథుని పాదపద్మములకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు సాయినాథుడు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారు అంటే కనుక, బిడ్డ, కర్మ ఎవరినీ విడిచిపెట్టదమ్మా. సంవత్సరం క్రితం మనం చేసుకున్న పాపం మన బంధాలకు శాపంగా మారబోతోంది. అది ఏంటో తెలుసుకోవాలి, లేకపోతే పెను ప్రమాదం. ఎక్కువ సమయం లేదు తల్లి, 24 గంటలు మాత్రమే ఉంది. ఈ లోపు అదేంటో తెలుసుకోవాలి బిడ్డ. నువ్వు మంచి చేసినా, చెడు చేసినా, కష్టం చేసినా, నష్టం చేసినా, ఎటువంటి కర్మ చేసినా కూడా ఆ ప్రతిఫలం అన్నది మన బంధాలకు చుట్టుకుంటుంది, అంటుకుంటుంది. మన పేగు బంధాలకు శిక్ష పడబోతుంది, పడుతుంది కూడా. అదే నమ్మ, మనం నలుగురికి మంచి చేశాము అనుకో, ఆ పుణ్య ఫలితం మన బిడ్డలకు అందుతుంది. అదే మనం నలుగురికి బాధ పెట్టి ఏడిపించామనుకో, మన బిడ్డలను కష్టపెట్టు మా ఏదో ఒకటి చేసి మన సంపాదన నుంచి ఆ సంపాదన మన బిడ్డలకు ఇచ్చినా కూడా ఆ బిడ్డలు ఆ ఫలితాన్ని అందుకోలేరు. మనం ఏదైతే చెడు కర్మలు చేస్తామో వాటి ఫలితమే మన బిడ్డలు తీసుకోవాల్సి వస్తుంది తల్లి. నా మాట ఈరోజు నువ్వు జాగ్రత్తగా విన్నావు అంటే దానిలో ఉన్న పరమార్థం నీకు తెలియచేయాలి అని అనుకుంటూ ఉన్నాను తల్లి. జాగ్రత్తగా నువ్వు ఏమి చేసినా ఏమి మాట్లాడినా సరే ఇటువైపు అడుగు వేసినా ఆలోచించి, ఎందుకంటే నీ వెనుక నీ బిడ్డలు ఉన్నారు. నీ కర్మలు అందుకోవడానికి, నీ పుణ్య ఫలితాలను అందుకోవడానికి వారసత్వంగా నీ బిడ్డలకు నువ్వు ఏమి ఇవ్వాలనుకుంటున్నావు బిడ్డ? ఆస్తులైనా, ఐశ్వర్యాలైనా, సుఖాలైనా, సంపదలైనా, పుణ్యాన్న, లేకపోతే మనం చేసినటువంటి పాపకర్మలను ఇవ్వబోతున్నామా? మనం ఎంత చేసినా ఎంత సంపాదించినా కూడా మన బిడ్డల కోసమే కదా మరి. అలాంటి బిడ్డలకు నువ్వు ఇస్తే గనక పుణ్య ఫలితాలను ఇవ్వాలి, కానీ పాపకర్మలను మూటకట్టి వారికి ఇస్తే జీవితంలో మన కళ్ళ ముందు వాళ్ళు బాధలు పడుతూ ఉండవలసి వస్తుంది. నువ్వు మనం చూడగలమా తల్లి? ఇవన్నీ కూడా నువ్వు తెలుసుకోవాలి. నువ్వు చేస్తున్న తప్పులు ఏంటి, నీ బిడ్డలకు అంటబోతున్న కర్మలు ఏంటి, నువ్వు దేని గురించి ఎలా నువ్వు క్షేమంగా బయటకు తీసుకురావాలి అని వినాలి అని అనుకుంటూ కనుక తెలుసుకోవాలి అనుకుంటే నీ సాయి చెప్తున్న ప్రతి మాటను కూడా జాగ్రత్తగా విను తీరాలి బిడ్డ అంటూ సాయినాథుడు అయితే ఈరోజు ఒక అద్భుతమైన నిగూఢమైన అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారు ఫ్రెండ్స్. ఖచ్చితంగా అదేంటో తెలుసుకుని తీరాల్సిందే. మన బిడ్డలు కూడా మన కర్మలన్నింటిని వారసత్వంగా తీసుకోవాల్సి వస్తుంది. అందుకేనండి మనం ఏం చేసినా ఏమి మాట్లాడినా ప్రతి అడుగు ఆచితూచి వేయాలి. ఎందుకో తెలుసా? వెనుక మన బిడ్డలు సిద్ధంగా ఉన్నారు. మన బిడ్డలకు మనం ఏదైనా సరే ఇస్తే సుఖాలను, సంతోషాలను, ఆస్తిని, ఐశ్వర్యాన్ని, పుణ్య ఫలితాన్ని ఇవ్వాలి. కానీ పాప కర్మలను, కన్నీళ్లను, బాధలను, అగచాట్లను వాళ్ళకు మనం ఇవ్వటం ఏంటండి? అందుకే కదా మనం ఎలాంటి అడుగు వేసినా, ఎలాంటి మాట మాట్లాడినా, ఏ పని చేయాలి అన్నా ఒక్క నిమిషం ఆలోచించాలి. ఎందుకంటే మన బిడ్డలు మన వెనక క్యూలో ఉన్నారు. మన వారసత్వాన్ని అందుకోవడానికి మనం ఇస్తే గనక ఏదైనా వారసత్వం ఇవ్వాలంటే బిడ్డలకు ఆస్తిపాస్తులు ఇవ్వాలి, సుఖ సంతోషాలు ఇవ్వాలి, అంతేకాని పాపకర్మలను ఇవ్వడం ఏంటండి? అందుకే మన సాయినాథుడు గారు ఎలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అని అనుకుంటే కనుక ఖచ్చితంగా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే సాయినాథుడు మనకు ఏం చెప్తున్నారు అనేది అర్థమవుతుంది. అలాగే మన వీడియోకి ఇంకా లైక్ ఇవ్వకపోతే కనుక సాయినాథుని కోసం ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. మన వీడియో పూర్తిగా మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి బిడ్డలందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. సాయినాథుని ఆశీర్వాదంతో ఒక పని చేయబోతున్నాము. అది ఏంటి అంటే ఎవరైతే సాయినాథుల చేతి మీదుగా ఆశీర్వాదాలు అందుకుంటున్నారో, శుభాకాంక్షలు అందుకోవాలని అనుకుంటున్నారు, అలాంటి వారందరూ కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు కానీ, షష్ఠి పూర్తి శుభాకాంక్షలు కానీ, ఇలా ఎటువంటి శుభాకాంక్షలు తెలియజేయాలి అని అనుకున్నా మన సాయినాథుని ఆశీర్వాదంతో మన ఛానల్లో ఇక నుంచి అవి ప్రసారం కాబోతున్నాయి కనుక, అంటే ఇక్కడ స్క్రీన్ మీద మీరు కనుక చేసినట్టయితే ఇచ్చారంటే కనుక శుభాకాంక్షలు అయితే తెలియజేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఇక్కడ మీరు నెంబర్ని ఒకసారి కాల్ చేసి ట్రై చేసి చేయొచ్చు. మీరు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సాయినాథుని ఆశీస్సులతో కనుక మీరు ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. సందేశాలు మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా చిటికలో మేము పరిష్కరించి చూపిస్తాము అక్క అని చెప్పి అంటూ ఉన్నారు. ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా మీకు మా పరిష్కారం దొరుకుతుంది అక్క మాకు అని చెప్పి ఎంతోమంది మాకు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. నిజంగా అంటే నిజంగా మన సాయినాథుడు మన కోసమే ఎన్నెన్నో సందేశాలను, చక్కని సొల్యూషన్స్ ఇస్తూ అందిస్తూ ఉన్నారు. మరి తప్పకుండా మీరైతే మాత్రం ఖచ్చితంగా మీ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకుంటారు అని అనుకుంటున్నాను. బిడ్డ, ఈ రోజుటి సందేశం మాత్రం అసలు ఏమాత్రము నిర్లక్ష్యం చేయకుండా, ఒక్క మాట కూడా పొల్లుపోకుండా జాగ్రత్తగా విను తల్లి. ఎందుకు అని అంటే కనుక నువ్వు చేస్తున్న తప్పులు పొరపాట్లు దిద్దుకోవాలమ్మా. నీ బిడ్డకు వారసత్వంగా అవి నువ్వు ఇవ్వడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా వీలు లేదు. అందుకే నీ సాయి తండ్రిని నేను హెచ్చరించడానికి వస్తున్నాను. నీ బిడ్డలకు నువ్వు పూల బాట వేసి అందిస్తే నీ బిడ్డలు పూల బాటలో నడుస్తారు, లేదా ముళ్ళ బాట వేసి అందిస్తే ముళ్ళ బాటలోనే నడుస్తారు. నీ బిడ్డలు ఏ దారిలో నడవాలి, ఏ దారిలో నడిపించాలి అని అనుకుంటున్నావు? పూల దారిలోనా, ముళ్ళ దారిలోనా? మరి నువ్వే ఆలోచించుకో. ఇవన్నీ నీకు అర్థం కావాలి అంటే ఒక చిన్న కథ రూపంలో చెప్పనా బిడ్డ నీకు? నువ్వు చేస్తున్న తప్పులు ఏంటి, పొరపాట్లు ఏంటి అనేది నువ్వు తెలిస్తే కనుక నీకే గుండె జల్లుమంటుంది. నా బిడ్డలకు నేను ఇవన్నీ వారసత్వంగా ఇస్తున్నానా అంటూ నువ్వే బాధపడిపోతావు. నీ కళ్ళల్లో నీళ్లు జలజల రాలిపోతాయమ్మా. ఒక్క 2 నిమిషాలు విను బిడ్డ.
తల్లిదండ్రులు చేసిన మంచి చెడుల ఫలితాన్ని పిల్లలు అనుభవించాల్సి వస్తుందా? ఒకప్పుడు ఒక తపస్వి తన ఆశ్రమంలో నివసించేవారు. ఒకరోజు అతని భార్య అతనిని అడిగింది, స్వామి, తల్లిదండ్రులు చేసిన మంచి చెడుల యొక్క ఫలితాలు పిల్లలు అనుభవించాల్సి వస్తుందా అని అడుగుతుంది. అప్పుడు ఆ మహాత్ముడు చెప్తారు, దేవి, నేను నీకు ఒక కథ చెప్పనా? దీన్ని విన్న తరువాత నీకు అర్థమవుతుంది తల్లిదండ్రులు పనులు ఫలితంగానే పిల్లలు పరిస్థితిని ఎలా మారబోతుంది అని. అప్పుడు ఆ మహాత్ముడు కథను చెప్పడం అయితే ప్రారంభించారు. ఫ్రెండ్స్, ఓ దేవి, ఇది నిజంగా జరిగినటువంటి ఒక కథ. ఒక ఊరిలో ఒక నిరుపేద వ్యక్తి ఉండేవాడు. అతడు చాలా పేదవాడు. రోజంతా కష్టపడి పనిచేసి తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. తనకు వచ్చిన సంపాదనతో అతను కొంత డబ్బును ప్రతిరోజు దానం చేసేవాడు. మిగతా డబ్బుతో తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. ఈ విధంగా కొంతకాలం గడిచిన తరువాత అతడు తన ఇంట్లో ఒక అబ్బాయి బాబు పుడతాడు. అప్పుడు ఆ కుటుంబంలో ముగ్గురు సభ్యులు, భార్య, భర్త, కుమారుడు. కానీ కాలక్రమేణా ధరలు పెరగడంతో కుటుంబ పోషణ కష్టమైపోతుంది. ఒకరోజు అతని కుమారుడు తన తండ్రిని ఇలా అడుగుతాడు, నాన్నగారు, నీకు వచ్చిన సంపాదనతో మీరు ఎందుకు దానం చేస్తున్నారు? మనం ఎంతో కష్టంతో జీవిస్తున్నాం కదా, అటువంటిది మీరు దానం ఎందుకు చేస్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు ఆ తండ్రి ఆ బిడ్డను చూస్తూ మౌనంగా ఉండిపోతాడు. అప్పుడు ఆ తల్లి చెప్తుంది, నాన్న, అలాంటిది ఏమీ లేదు. మీ నాన్నగారు రోజు సంపాదించిన దాంట్లో కాస్త దానం చేస్తారు, అది నీ కోసమే, ఇతరుల కోసం కాదు అని చెప్తుంది. కానీ ఆ అబ్బాయి చిన్నవాడైనా సరే కారణంగా అసలు దీని అర్థం తెలుసుకోలేకపోతాడు. ఆ పెద్ద మనిషి కుమారుడు నెమ్మదిగా పెరుగుతూ ఉంటాడు. ఇప్పుడు అతనికి 16 సంవత్సరాలు వస్తాయి. సాయంత్రం పేదవా పనిని ముగించుకుని ఇంటికి వెళ్తూ ఉండగా ఒక గేదె తారసపడుతుంది. అంటే అతనిపై దాడి చేస్తుంది. దాంతో అతడు అక్కడికక్కడే మరణిస్తాడు. ఆ పేదవాడు తండ్రి మరణించిన నిన్న కుమారుడు చాలా దుఃఖిస్తాడు. ఒకరోజు ఆ బాబు తన తల్లిని అడుగుతాడు, అమ్మ, నాన్న చనిపోయారు. నాన్న ఉన్నప్పుడు ఎక్కువగా సంపాదించేంది ఏమీ లేదు. తనకు వచ్చే జీతంలో మిగిలిన వాళ్ళకి దానం చేస్తూ ఉండేవారు. మనకంటూ ఏమీ మిగల్చలేదు కదా. కానీ ఇప్పుడు మనం ఎలా బ్రతుకుతాం? మన కడుపు ఎలా నిండుతుందమ్మా అని అడుగుతాడు. అప్పుడు ఆ తల్లి కొడుకుని చూస్తూ చెబుతుంది, పేదరికంలో ఉన్న ఇంట్లో వారికి ఎవరూ కూడా సహాయం చేయడానికి ముందుకు రారు, కేవలం ఆ భగవంతుడు తప్ప అని చెప్తుంది. దాంతో ఆ కుమారుడు చెప్తాడు, అమ్మా, అలా అనుకోవద్దు. నేను ఇప్పుడే యమధర్మరాజు వద్దకు వెళ్తాను. అక్కడకు వెళ్ళి మన పేదరికం చూసి ఆయన మన తండ్రిని మనకు అప్పగించమని నేను వేడుకుంటాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న తల్లి వద్దు అని నివారిస్తుంది. అలా వెళ్ళడం మనకు సాధ్యం కాదని కూడా చెప్తుంది. కానీ తన తల్లి మాటలు వినిపించుకోలేదు ఆ కొడుకు. ఒకరోజు పెద్ద మనిషి భార్య తన కుమారుడిని ఇంట్లో ఒంటరిగా వదిలేసి గ్రామంలో పని కోసం వెళ్తుంది. అప్పుడు ఆ అబ్బాయి తన తండ్రిని తీసుకొచ్చేందుకు తల్లికి తెలియకుండా మీ అమ్మ యమధర్మరాజు వద్దకు వెళ్ళానని నిర్ణయించుకుంటాడు. అలా అతడు నడవడం ప్రారంభిస్తాడు. కొంతసేపు నడిచిన తర్వాత అతనికి ఆకలి వేసింది. దాంతో ఆ ఒక పెద్ద మామిడి చెట్టు కింద కూర్చుంటాడు. దాంతో అప్పుడు ఆ చెట్టు మానవ స్వరంతో మాట్లాడుతుంది. బాబు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఇంతగా అలసిపోయావు అని అడుగుతుంది. అప్పుడు ఆ అబ్బాయి అంటాడు, నేను ఒక పేదవాడిని, నేను ఒక పేద కుటుంబంలో జన్మించాను. నా తండ్రిని తీసుకువచ్చేందుకు యమధర్మరాజు వద్దకు వెళ్తున్నాను అని అంటాడు. అప్పుడు అదంతా విని ఆ చెట్టు చెప్పి, బాబు, నేను ఇక్కడ ఎన్నో ఏళ్లగా నిలబడి ఉన్నాను, కానీ నా ఒక్క ఆకు కూడా నేలపై పడడం లేదు. నా కొమ్మలు ఎప్పుడు కూడా ఎండిపోవు. నా గత జన్మ పాపం ఏంటో యమధర్మరాజుని అడిగిరా, ఇంకా ఎన్నాళ్ళు నేను ఇలా నిలబడాల్సి వస్తుందో అని అడుగు అని. అప్పుడు ఆ అబ్బాయి చెప్తాడు, సరే అయితే ఖచ్చితంగా యమధర్మరాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ విషయమై అడుగుతాను అని చెప్తాడు. ఆ తర్వాత ఆ అబ్బాయి అలా చెప్పి ముందుకు నడవడం ప్రారంభిస్తాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక పెద్ద పాము దారిలో అతనికి కనిపిస్తుంది. ఆ పామును చూసి భయంతో వణికిపోయి అతను పారిపోతూ ఉండగా ఆ పాము మానవ స్వరంతో చెప్తుంది, బాబు భయపడకు, నువ్వు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. అప్పుడు ఆ అబ్బాయి తన చేతులు జోడించి, ఓ నాగరాజా, నేను ఒక పేదవాడి కుమారుడిని, నా తండ్రిని తీసుకొచ్చేందుకు యమధర్మరాజు వద్దకు వెళ్తున్నాను అని చెప్తాడు. అది విని అప్పుడు ఆ పాము చెప్తుంది, బాబు, యమధర్మరాజు వద్దకు వెళ్ళినప్పుడు నా కోసం ఒక ప్రశ్న అడుగుతావా? నేను చాలా ఏళ్ళుగా ఇక్కడే ఉన్నాను, కానీ కదలలేకపోతున్నాను. నా శరీరంలో ప్రాణం ఉన్నా కూడా నేను కదలలేను. నా గత జన్మ పాపం ఏమిటో నీవు దయచేసి ఆ యమధర్మరాజుని అడిగి తెలుసుకుంటావా అని అడుగుతుంది. అప్పుడు ఆ అబ్బాయి, సరే, నేను నీ ప్రశ్నను తప్పకుండా ధర్మరాజు గారిని అడుగుతాను అని చెప్పి అంటాడు. అలా చెప్పి ఆ అబ్బాయి ముందుకు నడవసాగాడు. అలా వెళ్తూ వెళ్తూ దారిలో మార్గంలో ఒక రైతును కలుస్తాడు. రైతు అడుగుతాడు, బాబు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? చాలా మృదువుగా సున్నితంగా కనిపిస్తున్నావు, ఇంత ఎండలో ఎక్కడికి వెళ్తున్నావు నాన్న అని అడుగుతాడు. అప్పుడు ఆ బాబు చెప్పాడు, నేను ఒక పేద రైతు కుమారుడిని, నా తండ్రిని తిరిగి తీసుకొచ్చేందుకు యమధర్మరాజు గారి వద్దకు వెళ్తున్నాను అంటాడు. అప్పుడు ఆ రైతు అంటాడు, బాబు, నువ్వు యమధర్మరాజు వద్దకు వెళ్తున్నావు కదా, అప్పుడు యమధర్మరాజు గారిని కలిసినప్పుడు నా కోసం ఒక ప్రశ్న అడుగుతావా? నేను ఇక్కడ ఎంతో కాలంగా ఒక బావిని తవ్వుతున్నాను, ప్రయాణికుల కోసం దాహం తీర్చుకోవడానికి, కానీ ఇప్పటి వరకు ఇందులో మంచి నీళ్లు రావడం లేదు. ఇంత లోతుగా తవ్విన నా మునుపటి జన్మలో నేను ఏం పాపం చేశానో తెలియదు, అందుకే నీళ్లు రావడం లేదు. అసలు ఇందులో నీళ్లు ఎందుకు రావడం లేదో, వస్తాయో లేదో, ఏం చేస్తే నీళ్లు వస్తాయో తెలుసుకుని రా అని అంటాడు. అప్పుడు ఆ అబ్బాయి చెప్పాడు, సరే, నేను ఖచ్చితంగా మీ ప్రశ్నలను యమధర్మరాజు గారి వద్ద అడుగుతాను అని అంటాడు. అలా చెప్పి ఆ అబ్బాయి అక్కడి నుంచి వెళ్ళిపోసాగాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత అతనికి ఒక పెద్ద చెరువు కనిపించింది. అప్పుడు అబ్బాయి ఈ చెరువు ఒడ్డునకు వెళ్ళి నీళ్లు తాగడం ప్రారంభించాడు తన దాహం తీర్చుకోవడానికి.
అప్పుడు ఆ సమయంలో ఆ చెరువులో ఒక బాతు తేలుతూ వచ్చి అడుగుతుంది, బాబు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఎవరు నువ్వు అని. అప్పుడు ఆ అబ్బాయి చెప్తాడు, నేను ఒక పేదవాడి కుమారుణ్ణి, నా తండ్రిని తీసుకొచ్చేందుకు యమధర్మరాజు వారి వద్దకు వెళ్తున్నాను అని అంటాడు. అప్పుడు ఆ అబ్బాయితో ఆ బాతు మాట్లాడుతూ, బాబు ఒక ప్రశ్న, నా ప్రశ్నగా యమధర్మరాజు గారిని అడుగుతావా? నేను చాలా కాలంగా ఈ చెరువులో తేలుతూ తిరుగుతూ ఉన్నాను, కానీ ఎన్నో ఏళ్ళు గడిచిపోయాయి, కానీ నేను ఎప్పటి నుంచో చెరువులోనే ఉంటున్నాను. నా మునుపటి జన్మలో నేను ఏం పాపం చేశానో దీనివల్ల నేను ఈ జన్మలో ఈ చెరువులోనే ఉంటున్నాను. దీనికి గల కారణం ఏమై ఉంటుందో ధర్మరాజు గారిని అడిగి తెలుసుకుని వస్తావా అని అడుగుతుంది. అప్పుడు ఆ అబ్బాయి, సరే నేను ఈ ప్రశ్న ఖచ్చితంగా యమధర్మరాజు గారి వద్దకు తీసుకువెళ్ళి అడుగుతాను అని చెప్పి ఆ అబ్బాయి ముందుకు నడవసాగాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత చెరువుకి మరోవైపున చేరుకుంటాడు. అప్పుడు అక్కడ చూశాడు, ఒక చనిపోయిన కొంగ నేలపై పడి ఉంటుంది. అప్పుడు ఆ అబ్బాయి ఆ కొంగను దాటి ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాడు. అప్పుడు ఆ చనిపోయిన కొంగ మానవ స్వరంతో మాట్లాడుతూ, బాబు నువ్వు ఎవరువు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. అప్పుడు అతను చెప్తాడు, నేను ఒక పేదవాడి కుమారుణ్ణి, నా తండ్రిని తిరిగి తీసుకొచ్చుకునేందుకు యమధర్మరాజు గారి వద్దకు వెళ్తున్నాను అంటాడు. అప్పుడు ఆ కొంగ ఇలా చెప్తుంది, బాబు యమధర్మరాజు గారి వద్దకు వెళ్తున్నావు కదా, నా ప్రశ్న ఒకటి అడుగుతావా? నేను ఈ చెరువులో చాలా కాలంగా చనిపోయి పడిపోయి ఉన్నాను. అప్పుడప్పుడు నీటి అలలు వస్తున్న శరీరం చెరువులోకి వెళ్ళటం లేదు. మరి ఎలా బయటకు వచ్చి ఒడ్డును పడుతోంది? ఎన్నాళ్ళైనా ఇలాగే జరుగుతూ ఉంది. నేను ఎన్నాళ్ళు ఇక్కడ ఇలా ఉండాలి ఇక్కడ అవి అని నాకు బాధగా ఉంది అంటూ, నేను ఏం పాపం చేశానో తెలియదు, అందుకే ఈ శిక్ష నాకు పడింది. నేను దీనికి గల అసలు కారణం ఏమిటో తెలుసుకోవాలని ఉంది, తెలుసుకుని వస్తావా అని అంటుంది. అప్పుడు అబ్బాయి చెప్తాడు, సరే నేను ఖచ్చితంగా నీ ప్రశ్నకు యమధర్మరాజు గారి వద్దకు తీసుకెళ్ళి అడుగుతాను అని చెప్పి అబ్బాయి అక్కడి నుండి వెళ్ళసాగాడు. అబ్బాయి అలా నడుస్తూ నడుస్తూ యమధర్మరాజు దగ్గరికి యమపురికి చేరుకుంటాడు. యమధర్మరాజు గారి దగ్గరికి వెళ్ళి నమస్కరించుకుని చేతులు జోడించి ఇలా అంటాడు, ఓ యమధర్మరాజా, నా తండ్రి ఇక్కడ ఎక్కడ ఉన్నారు? నా తండ్రి ఉన్నప్పుడే తనకు వచ్చిన సంపాదనలో రోజు కాస్త దానం చేస్తూ ఉండేవాడు. మేము కాస్త డబ్బులతోనే జీవితాన్ని కొనసాగించేవాళ్ళం. కానీ ఇప్పుడు నా తండ్రి కూడా లేడు. నేను నా తల్లి ఆకలితో అలమటిస్తూ ఉన్నాం. దయచేసి నా తండ్రిని త్వరగా ఇంటికి పంపించండి అని అడుగుతాడు. అప్పుడు యమధర్మరాజు అబ్బాయి మాటలు విని, సరే నీ తండ్రిని త్వరగా ఇంటికి పంపుతాను, ముందు నువ్వు ఇక్కడ కూర్చో అని చెప్తాడు. తరువాత అబ్బాయిని తన దగ్గర కూర్చోబెట్టుకుని అక్కడికి భోజనం తెప్పించి పెడతాడు. ఆ అబ్బాయికి భోజనం చేసిన తరువాత ఆ యమధర్మరాజు ఇలా అంటారు, ఇంకా ఏం కావాలి నీకు అని అప్పుడు ఆ అబ్బాయి తన ప్రయాణంలో ఎదురైన అందరి ప్రశ్నలు యమధర్మరాజు గారిని అడగటం ప్రారంభించాడు. అన్నిటికీ అన్ని ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. ఆ తర్వాత చెప్పాడు, బాబు ఇక నువ్వు వెళ్ళు. వెళ్ళేటప్పుడు అందరికీ సమాధానాలు తెలియచేయి. ఇప్పటి నుంచి నువ్వు నీ ఇంటికి వెళ్ళు. నీ తల్లి ఎదురు చూస్తూ ఉంది. నీ తండ్రి ఇంటికి చేరుతాడులే అంటాడు. దాంతో అబ్బాయి యమధర్మరాజుకు నమస్కరించి తిరిగి తన ఇంటికి నడవసాగాడు. మార్గమధ్యంలో మొదటిగా అతనికి చెరువు దగ్గొడ్డున పడిపోయిన ఆ కొంగను చూశాడు. అప్పుడు ఆ చనిపోయిన కొంగ అబ్బాయిని చూసి ఇలా అన్నది, బాబు, యమధర్మరాజు గారిని నా ప్రశ్న అడిగావా అన్నాడు. అప్పుడు అబ్బాయి అన్నాడు, అవును, నేను మీ ప్రశ్నకు యమధర్మరాజు గారిని అడిగాను. అప్పుడు యమధర్మరాజు ఏం చెప్పారు అంటే, మునుపు నువ్వు ఒక గొప్ప పండితుడివే కానీ భూమి మీద ఉన్నప్పుడు జ్ఞానాన్ని ఎవరికీ పంచలేదు. ఇప్పుడు చనిపోయిన తర్వాత కూడా ఆ జ్ఞానం నీలోనే ఉంది. నీవు ఎవరికైనా ఆ జ్ఞానాన్ని చెప్పినప్పుడే నీ ఆత్మకు శాంతి లభిస్తుంది. అప్పుడు ఆ చనిపోయిన కొంగ అంటుంది, బాబు, ఇప్పుడు నా పరిస్థితి ఇలాగే ఉంది. నా దగ్గర జ్ఞానం నేర్చుకోవడానికి ఎవరూ రారు. ఇప్పుడు కనుక నువ్వు నా జ్ఞానాన్ని తీసుకో అని అంటుంది. దాంతో ఆ బాబు సరే అని ఒప్పుకున్నాడు. ఆ జ్ఞానం ఇచ్చిన వెంటనే ఆ కొంగ ఆత్మకు మోక్షం లభిస్తుంది. ఆ తర్వాత అబ్బాయి ముందుకు వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత అతను ఒక బాతును కలుసుకున్నాడు. ఆ బాతు అడిగింది, నీవు నా ప్రశ్నకు యమధర్మరాజుని అడిగావా అని. అప్పుడు యమధర్మరాజు ఇలా అన్నారు అని అంటూ అబ్బాయి చెప్తాడు, నీవు నీ లోపల అమృతాన్ని దాచుకున్నావు. నీవు అమృతాన్ని ఎవరికైనా ఇస్తే నీ ఆత్మకు శాంతి లభిస్తుంది అని బాతు అంటుంది. బాబు, ఈ అమృతాన్ని ఇప్పుడు ఎవరు తీసుకుంటారు? నీవే నా అమృతాన్ని తీసుకో అని చెప్పి అప్పుడు ఆ బాతు తన దగ్గర ఉన్న అమృతాన్ని అబ్బాయికి ఇచ్చింది. ఇక అమృతాన్ని అబ్బాయికి ఇచ్చిన వెంటనే ఆ బాతు ఆత్మకు మోక్షం పొందుతుంది. అలాగే అబ్బాయి ముందుకు వెళ్ళగానే మార్గ మధ్యలో అతని రైతుని కలుసుకున్నాడు. అతను ఆ దారి గుండా ప్రయాణికుల కోసం బావి తవ్వుతూ ఉన్నాడు. ఆ రైతు అబ్బాయిని చూసి ఎంతో ప్రేమతో అడిగాడు, బాబు, నువ్వు యమధర్మరాజుని నా ప్రశ్న అడిగావా అని. అప్పుడు అబ్బాయి అవును అడిగాను అన్నాడు. మీ ఇంట్లో ఒక కన్య ఉంది. నీవు ఆ అమ్మాయికి వివాహ వయస్సు వచ్చినా కూడా నువ్వు ఆమెకు వివాహం చేయకుండా వేరే పనుల్లో నిమగ్నమైపోయి ఉన్నావు. నీ అమ్మాయికి వివాహం చేసే వరకు బావిలో నీరు రావు. ముందు మీ ఇంటికి వెళ్ళి భగవంతుడు మీకు ఇచ్చిన బాధ్యతను పూర్తి చేస్తే మీ కూతురికి వివాహం చేసిన తర్వాత అప్పుడు ఈ బావిని తవ్వడం పూర్తి అవుతుంది. అప్పుడు నీకు నీళ్లు పడతాయని చెప్తారు. దాంతో ఆ రైతు అన్నాడు, నాకు నా కూతుర్ని పెళ్లి చేసేందుకు వరుడు ఇప్పటికిప్పుడు ఎక్కడ దొరుకుతాడు అన్నాడు. అప్పుడు ఆ అబ్బాయిని చూసి అన్నాడు, నువ్వు చాలా మంచివాడివిగా ఉన్నావు, అందంగా ఉన్నావు, నీవే నా కూతుర్ని పెళ్లి చేసుకో అని అంటాడు. దాంతో ఆ అబ్బాయి ఒప్పుకుంటాడు. తరువాత ఆ రైతు చాలా సంతోషించి ఆ అబ్బాయికి చాలా సంపదను ఇచ్చి తన కూతుర్నిచ్చి వివాహం జరిపించాడు. దాని తర్వాత ఆ అబ్బాయి తన భార్యతో ముందుకు వెళ్తూ ఉన్నాడు. మార్గంలో అతనికి నాగుపాము కనిపిస్తుంది. ఆ పాము అడుగుతుంది, బాబు, నువ్వు నా ప్రశ్నకు యమధర్మరాజుని అడిగావా అని. అప్పుడు ఆ అబ్బాయి అన్నాడు, నేను అడిగాను. నీ దగ్గర నాగమణి ఉందంట, నీవు దానిని ఎవరికి ఇవ్వడం లేదట, ఎవరికైనా దానం చేయడం లేదట. నువ్వు ఆ నాగమణిని ఎవరికైనా దానం చేసినప్పుడే నీ శాపం తొలగిపోతుంది అని చెప్తాడు అని అంటాడు. అప్పుడు ఆ పాము అన్నది, బాబు, నేను ఈ నాగమణిని ఎవరికి ఇవ్వాలి? దానం నువ్వే తీసుకో అని అప్పుడు అంటుంది. ఆ నాగమణిని ఆ అబ్బాయికి ఇచ్చింది ఆ నాగుపాము. ఆ నాగమణిని ఇవ్వగానే ఇచ్చిన వెంటనే ఆ పాముకి మోక్షం లభించింది. ఇలా అబ్బాయి తన భార్యతో ముందుకు వెళ్ళాడు. మార్గమధ్యంలో అతను పెద్ద మామిడి చెట్టు దగ్గరికి వెళ్తాడు. ఒకప్పటి ఆయన అక్కడ విశ్రాంతి తీసుకున్నాడు. ఆ చెట్టు అడుగుతుంది, బాబు, నీవు నా ప్రశ్నను యమధర్మరాజుని అడిగావా అని అన్నాడు. అప్పుడు అబ్బాయి, అవును అడిగాను. నీవు గత జన్మలో ఒక గురువువి, కానీ విద్యార్థులకు సరైన విద్యను ఇవ్వలేదు. బదులుగా చిన్న చిన్న పిల్లలతో పనులు కూడా చేయించుకున్నావు. అందుకే ఆ పిల్లలు నీకు శాపంగా ఇచ్చారు. అందువల్ల నీవు చెట్టుగా మారిపోయావు. నీవు నీ జ్ఞానాన్ని ఎవరికైనా ఇచ్చినప్పుడే కదా నీ ఆత్మకు మోక్షం పొందుతుంది అని అన్నాడు. అప్పుడు అంతా విన్న ఆ చెట్టు అంటుంది, బాబు, నాకు ఇప్పుడు ఎవరు దొరుకుతారు? నీవే తీసుకో ఈ జ్ఞానాన్ని అంటూ అప్పుడు ఆ చెట్టు తన వద్ద ఉన్న మొత్తం జ్ఞానాన్ని అబ్బాయికి ఇచ్చేస్తుంది. ఆ చెట్టు ఆ జ్ఞానాన్ని ఇచ్చిన వెంటనే అది మోక్షం పొందుతుంది. ఆ తర్వాత అబ్బాయి తన భార్య ఇంటికి చేరుకుంటారు. అబ్బాయి ఇంటికి చేరుకునగానే అతని తల్లి ఎంతో సంతోషిస్తుంది. ఆమె మురిసిపోతుంది. బిడ్డా, నువ్వు ఎక్కడికి వెళ్ళావు? నీతో పాటు ఈమె ఎవరు అని అడుగుతుంది. అప్పుడు ఆ అబ్బాయి తన తల్లికి జరిగిన విషయాలన్నీ చెప్తాడు. అప్పుడు అనుకోకుండా తన తండ్రి ఆత్మ అతనికి మెరుస్తూ కనిపిస్తుంది ఆకాశంలో, నాన్నా నాన్నా అంటూ. తన తండ్రిని చూడగానే అబ్బాయి ఎంతో పిలుస్తాడు, అరుస్తున్నాడు. అతను అక్కడి నుంచి తన కొడుకుకు ఆశీర్వాదాలు ఇస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ అబ్బాయి తెలుసుకున్నాడు తన తండ్రి తిరిగి రావడం సాధ్యం కాదు అని, ఇక రాడు అని. కానీ యమధర్మరాజు తన తండ్రి చేసిన ధర్మఫలాన్ని ఆ అబ్బాయికి ప్రసాదించాడు. ఈ కథ ద్వారా మహాత్ముడు తన భార్యకు చెప్తాడు, పిల్లలు తమ తల్లిదండ్రుల పాపకర్మాలను, పుణ్యాలను, పాపపుణ్యాలను ఎలా పొందుతారు, మన కర్మల ఫలితాలు మనకు ఎలా వస్తాయి అని, మా తల్లిదండ్రులు చేసిన సత్కర్మల వల్ల మనకు ఎలా మేలు జరుగుతుందో అలాగే మనం చేసే మంచి చెడులు కర్మలు మనకు కూడా అలాగే కలుగుతాయి. ఇంతటితో సాయినాథుడు అయితే కథ చెప్పడం ఆపారు ఫ్రెండ్స్. ఈ కథ ద్వారా సాయినాథుడు మనకి ఏం చెప్పాలి అని అనుకుంటున్నారు అనుకుంటే, బిడ్డ, నువ్వు ఎవరికైతే ఆకలితో ఉన్న వాళ్ళకు అన్నం పెడతావో, దప్పికతో ఉన్న వారికి దాహం తీరుస్తావో, నీ దగ్గర 100 రూపాయలు ఉంటే 100 రూపాయలు దానం చేయమని కాదు, 100 రూపాయలు ఒక్క రూపాయి దానం చేసినా సరే ఆ ఒక్క రూపాయి దాన ఫలితం కూడా నువ్వు కోట్లు దానం చేసినంత పుణ్య ఫలితం నీ బిడ్డలకు తిరిగి వస్తుందమ్మా.
ముందు ముందు రోజుల్లో అలా కాదు, సంపాదించిందంత నాకే కావాలి, అన్యాయంగా సంపాదించాలి, అక్రమాలు చేసి సంపాదించాలి, మోసాలు చేసి సంపాదించాలి అంటే నువ్వు ఇప్పుడు సంపాదించావు బాగానే ఉందమ్మా. మరి నీ చేతిలో మోసపోయిన వారు, నీ చేతిలో గాయపడిన వారు, నీ చేతిలో దెబ్బతిన్నవారు, నీ చేతిలో నష్టపోయిన వారు, వారికి కన్నీళ్ళు ఉన్నాయి చూసావు తల్లి, అవి ఊరికే పోతాయా బిడ్డ? నీ తప్పుకు నీ బిడ్డల్ని బలి చేయాల్సి వస్తుందమ్మా. జాగ్రత్త తల్లి. నువ్వు ఏమి చేసినా, ఎలాంటి కర్మ చేసినా ఆ కర్మ ఫలితం నీ బిడ్డల్ని వెంటాడుతుంది తల్లి. నీ పేగుబంధాన్ని చుట్టుకుంటుందమ్మా. నువ్వు ఇంత సంపాదించింది కూడా నీ బిడ్డల సుఖం సంతోషం కోసమే కదా. అలాంటి ముందు రోజులు నీ బిడ్డ సుఖ సంతోషాలకి కరువైపోతాయి. అప్పుడప్పుడు ఈ సంపాదన నీకెందుకు చెప్పు బిడ్డ? అన్యాయమైన సంపాదన నీకెందుకు? జాగ్రత్త. ప్రతి పనిలోనూ ప్రతి అడుగులోనూ ఆచితూచి ఆలోచించి చెయ్యి. అప్పుడే నీ పేగుబంధం ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటుంది అంటూ సాయినాథుడు అయితే ఈరోజు చాలా అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో ఎంతో ఆంతర్యం ఉంది కాదు, అర్థం ఉంది కాదు, మరి మనందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కాదు, నచ్చింది కాదు. నచ్చింది అనుకున్న వారు ప్రతి ఒక్కరూ కూడా చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఎంతగానో అవసరమండి. కర్మ మనల్ని ఎలా పట్టి పీడిస్తుందో, లేదంటే మంచి కర్మలు చేస్తే మనను ఎంతలాగా అందలాన్ని ఎక్కిస్తుందో సాయినాథుడు ఎంతో చక్కగా మనందరికీ అయితే వివరంగా తెలియజేశారు కదా. మనం తెలుసుకున్నాం కదా. తెలుసుకున్న తర్వాత కూడా మనం ప్రవర్తనలో మార్పు రాకపోతే ఇంకా ఎలాగ చెప్పండి? ఖచ్చితంగా మార్చుకోవాలి కదా. బాబావారు ఎందుకు చెప్తున్నారు? సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి నా బిడ్డలు అని బాబావారు ప్రతిరోజు ప్రతి సందేశం ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నారు అంటే మనం ఎంతో అదృష్టవంతులం కదా. మరి మనందరం కూడా సాయినాథుని సందేశంలోని అర్థాన్ని ప్రతిరోజు తెలుసుకుంటూ ఉండాలని మనస్ఫూర్తిగా నేను మీ నుండి ఆశిస్తూ మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరాం. సర్వేజనా సుఖినో భవంతు.